My channel Chittysri. మేము మా స్కూల్కి ఇవి తీసుకున్నాం అనమాట. ఇవి అయితే బిస్కెట్స్ పక్కకు పెట్టేస్తా. ఆ తర్వాత ఇవి కంపాస్ బాక్సెస్ చూడండి.
ఓపెన్ చేసి చూపి.
చూడండి, ఓపెన్ చేస్తున్నా. ఇది చూడండి, ఇది మూడు మూడు వచ్చినాయి చూడండి. ఇది షార్ప్నర్ అనమాట, షార్ప్నర్ అనమాట, షార్ప్నర్ అనమాట.
అది కనబడుతుంది దానికి పాప. పైకి పెట్టు.
ఇది మేము కొన్నాము. ఇంకొకటి చూపిస్తా. ఇది కార్డుది.
మమ్మల్ని తీయకు దాన్ని.
దాన్నే తీస్తున్నా.
చూడండి,
సైడ్ కూడా చూపివ్వాలి.
చూడండి ఎట్లా వచ్చిందో.
కంపాస్ బాక్స్ అది, కంపాస్ బాక్స్ అది.
కంపాస్ బాక్సెస్. ఇది కార్డు బొమ్మ మా చెల్లెది. ఇది నాది పింక్ కలర్, ఇది బ్రౌన్ కలర్ మా చెల్లెది. ఇవి మంచిగా ఉన్నాయి. ఓపెన్ చేసి చూపిస్తా. చూడండి, మంచిగా వచ్చింది కదా. ఇది అక్కడ దీంతో పాటు ఏమో వచ్చింది.
వచ్చింది ఇది. ఇది కర్రీ.
ఇది కర్రీది, రైస్ది. ఇప్పుడు మా చెల్లెలు ఓపెన్ చేస్తున్నా. చూడండి, మా చెల్లెలు ఎంత నీట్గా వచ్చింది. తెలుసా? ఇవి ఎంత ఇది కర్రీకి, ఇది రైస్కి, ఇది అది ఇది మా చెల్లెది. ఇది ఓపెన్ చేసి చూపిస్తా. ఇది కూడా ఇట్లా వస్తుంది. కడుక్కోవాలి దీంతో. చూడండి ఎట్లా వచ్చిందో. ఇది రైస్కి, ఇది కర్రీకి.
అదే స్నాక్స్ బాక్స్.
బాక్స్ ఇది.
ఇడ్లీ, దోశ, వడ అట్లాంటివి పెట్టుకుంటా అని చెప్పు.
ఇడ్లీ, దోశ, వడ, దోశ అని పెట్టుకుంటాను నేను. ఇది మా చెల్లెది. నెక్స్ట్ ఇది కడుక్కుంటే ఇలా రాలే. ఇది బాగుంది కదా. ఇది కూడా, ఇది కర్రీకి, ఇది దోశ. ఈ దోశ ఇట్లా కర్రీ చేసుకోవాలి. అయ్యో, ఓ ఇది కూడా వచ్చిన ఫ్రూట్స్ కోసం.
డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్.
ఇవి డ్రై ఫ్రూట్స్. ఇలా నేను గ్రేప్స్, స్ట్రాబెర్రీస్ పెట్టుకుంటా.
కొత్త
నెక్స్ట్ మా చెల్లెదంతా నీట్గా వచ్చింది. క్యూట్ ఉన్నాయి కదా. ఇవి రెండు, ఇవి రెండు ఇక.
అది పక్కన పెట్టి ఇవి
ఇవి బాగున్నాయి. ఇవి చూడండి.
ఇప్పుడు ఇది చూపి.
ఇది ఇట్లా అంటే వస్తుంది అనమాట. బాగుంది కదా?
బటన్ చూపి అటు సైడ్.
ఇది ఇట్లా అంటే వస్తుంది అనమాట.
ఇది కూడా అట్లనే వస్తుంది చూడు. చూపి.
ఇది కూడా అంతే.
కింద కింద.
చూడండి ఎట్లా వచ్చిందో. మా అమ్మమ్మ తీసుకుంది. మా అమ్మమ్మకి ఎప్పుడు చూసిన ఇవి కంపాస్ బాక్స్ అనమాట. ఇవి మా ఓపెన్ చేసి చూపిస్తా. ఓయ్
అది ఎవరిదో చెప్పు.
చూడండి, ఇది నాది, నాకు ఇష్టం ఇది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది ఇట్లా తీస్తారు ఇది అనమాట.
తీసిస్తాను.
నెక్స్ట్ చూడండి, ఇది మా చెల్లెది.
తీసిస్తాను.
ఇంత పెన్సిల్స్, షార్ప్నర్స్,
ఎరేజర్ అది చూడు. ఏదో ఒకటిలే.
ఎరేజర్స్.
నాకోటి మా చెల్లెకి.
నాకు ఒకటి, మా చెల్లెకు ఒకటి.
ఇక
రెడీ చేసుకుంటాం. ఇవి ఇందులో ఒక థమ్స్ అప్, ఇందులో పొమగ్రనేట్, ఇందులో ముక్కలు వేసి ఇట్లా ఫ్రిడ్జ్లో పెడితే అయిపోయి. నాకు వచ్చి ఉల్లకమని నాకు మా చెల్లెకు ఎయిర్ క్లిప్ బుక్స్, ఇట్లా బుక్స్ మా తాత కోసం.
మంచి
రొట్టెలకి ఇది ఇందులో దోశలు పెట్టుకోవచ్చు, ఇడ్లీస్ పెట్టుకోవచ్చు.
హాట్ బాక్స్.
ఇవి క్రైన్స్ మా స్కూల్కి. ఇవి ఎంత బాగున్నాయి కదా.
ఇప్పుడే ఇదంతా డిమార్ట్ లో తీసుకున్నాం ఫ్రెండ్స్ అని
ఇవంతా డిమార్ట్లో తీసుకున్నాం. మీరు కూడా ఇట్లా తీసుకుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి. ఇక మమ్మీని చూడు, తను మమ్మీని చూడు, తండ్రిని చూడు.